హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో కాలం ఇచ్చిన తీర్పు కథ విందాం. రాజేష్ చనిపోయిన కొన్ని రోజుల తర్వాత రమ్య కొడుకు దగ్గరికి వెళ్ళిపోయింది. కొన్ని రోజులు బాగానే గడిచిపోయాయి. మనవడితో ఆడుకుంటూ జీవితాన్ని నడిపించింది రమ్య. రోజులు అన్నీ ఒకేలాగా ఉండవు కదా. క్రమక్రమంగా కోడలి ప్రవర్తనలో మార్పు రావడం గమనిస్తూనే ఉంది. రమ్య చేసిన వంట తినకపోవటం, మాటిమాటికి కసుబుసులవటం, కోపాన్నంతా చంటోడి మీద చూపటం ఇవన్నీ. అయినా రమ్య మారు మాట్లాడకుండా తన పని తాను చేసుకుంటూ కాలం వెళ్లదీస్తుంది. కాని ఒకరోజు కోడలు కొడుకుతో ఇలా అంది, మీ అమ్మని ఊర్లో దింపేసిరండి, ఆమె ఇక్కడ ఉండటం నాకు సుతారం నచ్చటం లేదు అంది. అందుకు కొడుకు ఆమె అన్నదానికి ఏమీ అంటం లేదు. బెడ్రూమ్ తలుపులేసుకోకుండా మాట్లాడుకోవడం వల్ల రమ్యకు ఆ మాటలు స్పష్టంగా వినిపిస్తున్నాయి. ఆ మాటలు రమ్యకు ఎంతో బాధనిచ్చాయి. అంతేకాకుండా తన గతం గుర్తుకొచ్చింది. రమ్యకి పెళ్ళై రెండు సంవత్సరాలైంది. ఒక కొడుకు పుట్టాడు. భర్త రాజేష్ బ్యాంకులో క్లర్క్. ఉద్యోగరీత్యా సిటీలో ఉంటున్నారు. సాఫీగా సాగిపోయే జీవితం వాళ్లది. రాజేష్కి ఒక తమ్ముడున్నాడు. అతను సాఫ్ట్వేర్. ఆయన భార్య ఉష కూడా సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది. ఒకరోజు రాజేష్, ఊర్లో ఏం ఉంటారు నాన్న, ఆ ఇల్లు అమ్మేసి మా దగ్గరికి వచ్చేసేయండి అని అనడంతో రఘురామయ్య సంతోషంతో ఉబ్బితబ్బిపోయి ఊర్లో ఇల్లు అమ్మేసి ఆ డబ్బుని ఇద్దరు పిల్లలకు ఇచ్చేశాడు. కాని వాళ్ళు ఉండటం రమ్యకి ఇష్టం లేదు. అయినా భర్త కోసం ఒప్పుకుంది. కొన్ని రోజులు గడిచాయి. రమ్య భర్తతో రోజూ గొడవ పెట్టుకునేది. ఆ కోపమంతా చంటి పిల్లాడి మీద చూపేది. ఆ గొడవ ముదిరిపోయింది. ఏమోయ్, కొంచెం ఆలోచించబోయ్, ఈ వయసులో వాళ్ళు ఎక్కడ ఉంటారు అంటూ బతిమలాడుతున్నాడు రాజేష్. ఎక్కడ ఉంటే నాకెందుకండి, నా ఇంట్లో మాత్రం ఉండకూడదు. ఇన్ని రోజులు ఓపిక పట్టాను, ఇక నా వల్ల కాదు. నన్ను కాదని మీరు వాళ్ళని ఇక్కడే ఉంచితే నేను ఉరేసుకొని చస్తాను, జాగ్రత్త అంటూ బెదిరించింది రమ్య. చేసేదేమీ లేక తమ్ముడు రమేష్కి కాల్ చేసి చెప్పాడు. రమేష్ ఏమో, నేను ప్రాజెక్టు పని మీద ఢిల్లీ వెళ్తున్నాను, ఉషేమో వాళ్ల పుట్టింటికి వెళ్తుందన్నయ్యా అని మాట దాటేశాడు. నిజానికి ఏ వర్కు లేదు, అదో సాకు మాత్రమే. ఇంట్లో జరిగే గొడవలు గమనించిన రఘురామయ్య కొడుకు వెళ్ళగొట్టకముందే వెళ్ళిపోవాలని నిశ్చయించుకుని కంటినిండా నీళ్లతో భార్య సీతను తీసుకుని బయటకు వచ్చేశారు నగర వీధుల్లో నడుచుకుంటూ. కాలం ఇచ్చే తీర్పు కోసం వేచి ఉండడం తప్ప చేసేది ఏమీ లేదు సీత అని భార్య చేయి పట్టుకుని వెళ్ళిపోయారు.
హమ్మయ్య, పాడుబడిన సంత వెళ్ళిపోయింది అంటూ సంతోషంగా నవ్వి, ఏవండి ఏం తింటారు అంటూ లోపలికి వెళ్ళింది. క్రమక్రమంగా కొడుకు పెరిగి పెద్దవాడయ్యాడు. మంచి ఉద్యోగం చేస్తున్నాడు. మన అబ్బాయి మంచి ఉద్యోగం చేస్తున్నాడు, మనల్ని బాగా చూసుకుంటాడు. శేష జీవితంలో వాడి దగ్గర గడిపేస్తే అయిపోతుంది, ఇంకా ఆ క్లర్కు ఉద్యోగం మానేయండి అంటూ హితబోధ చేసింది రమ్య. ఒకరోజు కొడుకు ప్రేమ పెళ్లి చేసుకుని వచ్చాడు. అదేంట్రా, నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలనుకుని ఎన్నో కలలు కన్నాను, ఇలా చేసావేంట్రా అంటూ కన్నీరు పెట్టుకుంది. అమ్మా, ఇది నా జీవితం అని తన భార్యను తీసుకుని లోపలికి వెళ్ళిపోయాడు. రమ్య నిశ్చేష్టురాలై భర్త వంక చూసింది. రాజేష్, అంతేలే రమ్య, బాధపడకు. సంసారమనే కోర్టులో కాలమనే జడ్జి ఇచ్చిన తీర్పుకు మనం అతీతులమేమీ కాదు కదా, పద అంటూ తన రూంలోకి తీసుకెళ్లాడు. కొత్త కోడలు సూటిపోటి మాటలంటూ రమ్యను బాధపెట్టేది. కొన్ని రోజులకు భర్త కాలం చేశాడు. కొడుకు దగ్గరికి వెళ్లి కాలం వెళ్ళదీయసాగింది. అంతలో కోడలన్న మాటలకు నిశ్చేష్టురాలై తన గతం గుర్తుకు తెచ్చుకుంటూ కన్నీళ్లతో తను తన అత్తమామలను ఎలా బాధపెట్టిందో గుర్తు చేసుకుంటూ తనలో తాను కుమిలిపోయింది. కాలమిచ్చే తీర్పుకు నేను కట్టుబడాల్సిందే కదా అని అనుకుని తన భర్త ఫోటో తీసుకుని కాలు బయట పెట్టింది రమ్య. నిజమే కదా, కాలం ఇచ్చే తీర్పుకు మనమందరము బద్ధులమే. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను సబ్స్క్రైబ్ చేస్తారు కదా. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.